ఊహించలేని స్థాయిలో రకరకాల విభాగాల్లో ఉన్న అధికారులు ఐపీఎస్లు ఐఏఎస్లతో సహా చిక్కుకున్న పరిస్థితి చూడాలండి. ఇంకంతే విజయసాయి రెడ్డి ఏమేమి సమర్పిస్తాడో ఏంటో. ఆయన బయట మాట్లాడితే పెద్ద ఉపయోగం లేదు. వీళ్ళు అయిపోయింది అయిపోయింది అంటే అది అయిపోలేదు, ఆ పాతవే అయిపోలేదు ఇంకా, అంతే కదా
సార్ దిల్ రాజు గారు వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఇక దిల్ రాజు నిజానికి ఈరోజు ఉదయం ఆయన ప్రెస్ మీడియాతో మాట్లాడారు చాలా సమగ్రంగా. మూడు సినిమాల్లో రెండు ఆయనకు నేరుగా ఉంది, మూడో దాంట్లో కూడా మాకు శిరీష్తో సంబంధాలు ఉన్నాయి, మేము కలిసే ప్లాన్ చేసుకుంటామని చెప్తున్నారు. సంక్రాంతికి రావటం, ఆ మూడో సినిమా పేరే సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతి
సో సంక్రాంతికి మూడు సినిమాలు విడుదల కావటం, ముగ్గురు హీరోలకు సంబంధించినవి. అందులో గేమ్ ఛేంజర్ అన్నది చాలా భారీగా పాన్ ఇండియా ఆర్ఆర్ఆర్ తర్వాత వస్తుంది.
గేమ్ చేంజర్ అది.
ఎక్స్పెక్టేషన్స్ ఈ మధ్యలో వచ్చిన పుష్ప 2 అది వీటి నేపథ్యంలో ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్లు పెంచుకోమని అధికారం ఇచ్చేసింది. తర్వాత దాన్నేమో ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా వ్యతిరేకిస్తూ ప్రతిసారి ఇలా అయితే ఎట్లా, ఏదో లెక్క ఉండాలని వాళ్ళు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ స్వయంగా రాజమండ్రిలో ఆ సభకు హాజరై ఇంకా పూర్తి స్థాయిలో పుష్ ఇంకా ఎంత ఇవ్వగలుగుతారో అంత పుష్ ఆయన ఇచ్చేశారు. అటు రామ్ చరణ్ చిరంజీవితో ఉన్న సెంటిమెంటల్ అటాచ్మెంట్ కానీ, రామ్ చరణ్తో ఉన్నటువంటిది కానీ, వీటన్నిటి ద్వారా both as a power star, as a బాబాయ్, as a deputy chief minister, he has thrown his entire weight behind the film. కాబట్టి ఇప్పుడు ఇది రామ్ చరణ్కు దిల్ రాజుకే కాకుండా ఈవెన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఫాలోయింగ్కు కూడా ఇది ఒక ఇదిగా ఒకటి ఉంటుంది.
అవును
సరే, దాని మీద వాళ్ళు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది? అంతకుముందు రేవంత్ రెడ్డి లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఇంకా పెంచుకోవడం బెనిఫిట్ షోలు ఉండవని ఒక మాట అని ఉన్నారు. ఎవరికి బెనిఫిట్, ఇట్లాంటి చాలా చర్చలు. మరి దిల్ రాజు ఏం చేస్తారు? ఆయనవే మూడు సినిమాలు అయినప్పుడు ఇలాంటి చర్చలు. థియేటర్లు అంటే అన్నీ ఆయన చేతుల్లో ఉంటాయి కాబట్టి సర్దుబాటు చేసుకోవచ్చు.
అవును
సో వీటి అన్నిటికీ ఆయన ఈరోజు జవాబు చెప్పాడు అనుకోవాల్సి వస్తుంది మనం. అది కావడానికి సినిమా మీట్ అయినా కానీ పొలిటికల్ పర్సనల్ మీట్ లాగా ఉంది. ఎందుకంటే Dil Raju is also a hero, a king as far as cinema industry is concern.
అవును అవును
ఆయన ఏం చెప్తున్నారంటే, కరోనాకు కొంచెం ముందు నుంచి ఇప్పటి వరకు కూడా అనేక ఒడిదుడుకులు నేను చూస్తూ వచ్చాను. సినిమాలు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవడం వల్ల, కొంత బలగం లాంటి విజయవంతమైన ఒక ప్రాంతంలో కాకపోవడం వల్ల, తమిళ్ తెలుగు ఈ నేటివిటీస్లో తేడాల వల్ల కొన్ని ఇలా, ఇప్పుడు ఉదాహరణకు విజయ్ సినిమా తమిళంలో సూపర్ హిట్ అయితే తెలుగులో అంత రాకపోవటం, బలగం సినిమా తెలంగాణలో సూపర్ హిట్ అయితే ఆంధ్రలో రాకపోవటం, పవన్ కళ్యాణ్ అనుకున్న దానికంటే ఆలస్యం కావటం, ఇట్లా అనేక కారణాల వల్ల అంటే దిల్ రాజు అంచనాలు కూడా తప్పుతున్నాయా, కొంచెం అటు ఇటు అవుతుందా అని ఇండస్ట్రీ అంతా ఆలోచిస్తున్నప్పుడు ప్రిస్టేజ్ క్వశ్చన్లో దాదాపు ప్రిస్టేజ్ క్వశ్చన్, రెండోది తనకు తను ఒక పరీక్ష పెట్టుకున్నట్టుగా ఇవన్నీ నేను రిలీజ్ చేస్తున్నానని ఆయన చెప్తున్నారు.
అవును
బహుశా ఏ ఒక్కరికంటే ఆయన మీడియాతో ఇంటరాక్షన్ ఎక్కువ, మీడియాను బాగా ఎంగేజ్ చేస్తారు, అవి ఎంజాయ్ కూడా చేస్తారు అనుకుంటాను. ఆయన చాలా విషయాలకైనా అక్కడ జవాబులు చెప్పారు. కీలకమైన ప్రశ్న మటుకు టికెట్లు పెంచుకోవడం అనేది ఆంధ్రలో జరిగింది.
అవును.
ఇక్కడ రేవంత్ రెడ్డి అంటే ఆయన ఇప్పుడు అసలు రహస్యం చెప్పాడు. ఆ రోజు కూడా నేను మీకు చెప్పాను, ఏ సినిమాకి ఆ సినిమా అప్రోచ్ అవ్వాల్సిందే కానీ ఒక యూనివర్సల్ యూనిఫామ్ పాలసీ అంటూ ఏముండదు, పాలసీ ఉంటుంది.
హ్మ్. అవును.
సో రేవంత్ రెడ్డి గారు అన్నీ ఇస్తానే చెప్పాడు కదా, నేను ఆ రోజే చెప్పాను, మీరు నా ప్రెస్ మీడియా కాన్ఫరెన్స్ మీరు జాగ్రత్తగా వినండి, ఆయన పాజిటివ్గా ఉన్నాడు, అన్నీ ఇస్తాడనే నేను చెప్పాను.
హ్మ్.
రేవంత్ రెడ్డి మాకేదో అడ్డంకి అవుతాడన్న ఇది లేదు నాకు, నేను నిర్మాతగా వెళ్ళి కలుస్తాను, కలిసి తప్పకుండా అనుమతులు తెచ్చుకుంటాను అనే నమ్మకం నాకు ఉంది అని ఆయన చెప్తున్నాడు. ఇంకొక మాట చెప్పాడు, ఈ పోటాపోటీ ఒత్తిడి వాతావరణంలో ఇంతమంది ఇన్ని అన్న తర్వాత నేను శంకర్ అయితే కనుక దర్శకుడు శంకర్ ఇంకెప్పుడు నిర్మాతలను పెద్ద జోక్యం చేసుకునేవాడు, దగ్గరగా యాక్సెసిబిలిటీ కూడా తక్కువ, కానీ నేను మాత్రం ఈ ప్రత్యేక పరిస్థితి ఆయనకు చెప్పి దాని మీద కూడా కొంత చర్చ చేసి ఈ వీటి కంటెంట్ను ఫామ్ వీటిని కొంచెం అటు ఇటు చేయడానికి కూడా నేను ప్రయత్నించాను. అంటే చాలా తీవ్ర స్థాయిలో సర్వశక్తులు దీని మీద పెట్టానన్నమాట. కథల గురించి కూడా ఒక మాట చెప్పాడు, దాని గురించి కూడా రెండో రకంగా కూడా మాట్లాడవచ్చు.
హ్మ్.
ఏమని అంటే, ఒక మిత్రుడు అడిగాడు, మీడియా మిత్రుడు, ఇప్పుడు కథలన్నీ ఒక విధంగా ఉన్నాయి, మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ను మంచివాడుగా చూపించడం ఇట్లాంటి వాటి ద్వారా అవుతుందంటే, ఇప్పుడు సినిమాలో హీరోలే విలన్లుగా ఉన్నారు, విలన్లే హీరోలు, ఇప్పుడు చూస్తున్న చర్చ కూడా అదే కదా.
<chuckles> అవును. అవును.
సో హీరోలకు విలన్లకు పెద్ద తేడా ఏముంది, విలన్ విలన్తోనే ఘర్షణ పడుతున్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ గేమ్ చేంజర్ ఆ విషయంలో కూడా థీమ్ చేంజర్ లేకపోతే చేంజ్ చేసేటటువంటి ఒక విధంగా ఇది వస్తుంది, మీరు చూస్తే బాగుంటుందండి.
హ్మ్.
బహుశా చిరంజీవి మొన్న అది వ్యాపారవేత్తల సమావేశంలో మాట్లాడింది కూడా దీనికి కొంచెం కంటెంట్, I mean character ముఖ్యం. ఎంతైనా మనకు టాలెంట్ ఉండొచ్చు, మనకు ఎలివేషన్ రావచ్చు, కానీ దాంతో మనం వినయంగా ఉండటము, వాస్తవాలు గుర్తించడం అనేది మర్చిపోకూడదు అని ఆయన ఇవన్నీ చూస్తుంటే ఒక పాజిటివ్ ఇమేజ్తో ఈ సినిమాను, ఈ గ్లోబల్ అది మెగా పవర్ స్టార్ను ప్రొజెక్ట్ చేయడం జరుగుతుందని అనిపిస్తుంది.
అవును.
దిల్ రాజుకు బహుశా ఏదైనా భరోసా ఉండి ఉండాలి.
హ్మ్.
మరి రేవంత్ రెడ్డి ఎప్పుడు ఏ రూపం ఆయన అది కూడా చెప్పాడు.
ఎఫ్‌డీసీ చైర్మన్ కూడా కదండీ!
సో భవిష్యత్తులో మేము ఇవన్నీ చర్చ చేసి చేస్తాము అని. పవన్ కళ్యాణ్ ఇంకో మాట అన్నాడు మొన్న, మేము చాలా కష్టాల్లో ఉన్నప్పుడు దిల్ రాజు వకీల్ సాబ్ సినిమా తీసుకొని దానికి ఇచ్చిన డబ్బులే జనసేనకు పెట్టుబడి, జనసేనకు దిల్ రాజు ఒక విధంగా మాకు ఎన్నికల్లో పోటీ వీటి అన్నిటికి కూడా డబ్బు పెట్టుబడి పెట్టినట్టు అని కూడా ఒక మాట ఆయన మొన్న అన్నాడు.
హ్మ్. <chuckles>
ఇంకోటేమో తన మొదటి సినిమా తొలి ప్రేమ దిల్ రాజు రావడానికి అది సాధనమైంది అని కూడా, అంటే ఈ విధంగా కొంచెం బాగా థిక్ బ్లాజం ఇదిగా ఉందన్నట్టుగా ఆయన చెప్పారు.
హ్మ్.
అవన్నీ ఆయన రెఫర్ చేశారు. But all said and done, నేను ఇందాక అన్నట్టుగా రాజమండ్రి ఈవెంటు అంత పెద్ద సక్సెస్ అయిందంటే mainly because of Pawan Kalyan.
ఓ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో ఉండి ఇవన్నీ చేసి ఆయన స్వయంగా నన్ను గురించి అన్ని మంచి మాటలు చెప్పి దీన్ని ఆయన ప్రోత్సహించారు. కాబట్టి ప్రూవ్ చేసుకుంటానని సవాలే ఒక విధంగా దిల్ రాజు దీన్ని సవాల్గా తీసుకుంటున్నాను నేను, I mean tact, నా తెలివితేటలు నా వ్యూహాలు ఏం తగ్గలేదు అని దీని ద్వారా ప్రూవ్ చేయాలనుకుంటున్నాడు. మరి దిల్ రాజు సవాల్కు ఇంకా ఎక్కువ ప్రశ్నలు ఇంకా తర్వాత మానేశారు. ఎందుకంటే అది మరీ రాజకీయ మీడియా దీనిగా మారితే కూడా కష్టం కదా. సినిమాలు రాబోతున్నప్పుడు సినిమాల మీద ప్రేక్షకుల మీద ఇంకోటి కూడా చెప్పాడు ఆయన, సిల్వర్ జూబ్లీలు గోల్డెన్ జూబ్లీలు నాకు తెలుసు, ఇప్పుడు షోలే లాంటిది అయితే 2-3 సంవత్సరాలు ఆడిన రోజులు కూడా ఉన్నాయి.
అవును.
5 కేంద్రాల్లో రైతోత్సవం, ఒక దసరా బుల్లోడు, ఒక దేశోద్ధారకులు, లేకపోతే ఇంకా లవకుశ లాంటివి పాతల పేరు చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఒక 2 వారాల్లో ఏదైనా వచ్చేవి రావాలి అని. అందుకని ఈ 3 సినిమాలు 2 రోజుల గ్యాప్తో ప్లాన్ చేసుకున్నాం మేము. 2 రోజుల్లో ఇది అయిపోతుంది, తర్వాత దానికి ఇది అవుతారని. కాబట్టి ఒక కొత్త వ్యూహం కింద దీన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ ఆయన చెప్పేది మనం కూడా తెలుసుకోవచ్చు. రామారావు నాగేశ్వరరావు చాలా ఇద్దరు దిగ్గజాల్లాగా ఉన్నప్పుడు కూడా రేట్లు పెంచుకోకుండా అలాగే పరిశ్రమను తెలుగు మార్కెట్ ఎంత ఉందో అంతవరకు చూస్తూ వచ్చారని. ఇది గేమ్ మారాలి ఎక్కడో చోట.
అవును.
మార్చిన వాడు బాహుబలి రాజమౌళి, కానీ దానికంటే ముందు ఇప్పుడు చిరంజీవి కూడా అన్నాడు ఆ రోజుల్లోనే నా సినిమా కోటి రూపాయలు వసూలు చేసిందని.
కోటి రూపాయలు. అవును.
ఇప్పుడు గ్యాంగ్ లీడర్ సినిమాకు హెలికాప్టర్లలో వెళ్ళి సద్దినోత్సవం జరిపితే అప్పట్లో ఇండస్ట్రీ బాగా ఆశ్చర్యపోయింది, అంటే ఏ స్థాయిలో ఈ సినిమా సక్సెస్ అయింది అన్నట్టుగా. సో అప్పటి నుంచి మొదలైన ప్రయాణం ఇప్పుడు ఒక కొలిక్కి వస్తుంది అని ఈ 3 సినిమాలు వాటికి వచ్చే ప్రతిస్పందన దీన్ని బట్టి చూడాలి. ఇంకా మీరు అన్నది కూడా ఇప్పుడు ఆ ఈవెంట్కి వచ్చి వెళ్ళిపోతున్న వాళ్ళిద్దరు
అవును. ఈయన్ని పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు పెట్టాలని.
ఆ ఇద్దరు ప్రమాదంలో మరణించారు. అంతకుముందు కూడా వేరే ఘటన జరిగింది కదా. ఇప్పుడు సమస్య ఏమంటే ప్రయాణాన్ని ఒక సభకో లేకపోతే ఇంకో సమావేశానికో వచ్చి వెళ్ళే వాళ్ళు ప్రమాదాలకు గురి కావటం అనేది జరుగుతుంది. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి వస్తే దేవుడి మీద మనం ఏమి చెయ్యం కదా.
అవును.
చాలాసార్లు పుణ్యక్షేత్రాల్లోనే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది చూడటం, వాళ్ళకి సహాయపడటం, ఇలాంటివి భద్రత తీసుకోవటం చాలా మంచిది. కానీ ఘటన జరిగిన ప్రతిసారి వాళ్ళ మీద కేసులు పెట్టి ముఖ్యమంత్రులను ఉప ముఖ్యమంత్రులను అరెస్ట్ చేయాల్సి వస్తే ఇప్పుడు చాలామంది ముఖ్యమంత్రులను అరెస్ట్ చేయాలి, చాలామంది పార్టీల అధినేతలను అరెస్ట్ చేయాలి. కాబట్టి భద్రత అందుకే 1-2 సార్లు చెప్తారు వీళ్ళు కొంచెం పరిస్థితుల వాళ్ళు అక్కడ ఏ దీంట్లో తొక్కిట్లో జరిగిందనే చూడాలి తప్ప తొక్కిసలాటకు రోడ్డు ప్రమాదానికి కూడా పోలిక మనం పెట్టలేం. కాకపోతే ఒకటండి, ఇది ఇందాక నేను చెప్పినట్టు పాన్ ఇండియా అని దాన్ని పెట్టుబడి స్టేక్స్ పెరిగే కొద్దీ ఇంకా ఇంకా హంగామా చేసే కొద్దీ వాటికి అంతిమంగా వాటిని బలపరచాల్సింది, నిలబెట్టాల్సింది ప్రేక్షకులే కదా. సో కుర్రాళ్ళు దీంతో ఏదో పూర్తిగా వెర్రెత్తిపోయే పరిస్థితి మటుకు లేకుండా చూడాల్సిన అవసరం మటుకు ఒకటి ఉంది.
అవును.
రాజకీయం రాజకీయం, సినిమా సినిమా, వ్యక్తిగత అభిమానం వ్యక్తిగతమైంది. ఈ కలగబులగం అవటం వల్ల ఇలాంటి పరిస్థితి వస్తుంది. బట్ వైసీపీ వాళ్ళు ఏదో పోటీగా ఇంకా అల్లు అర్జున్ పుష్ప 2 అవి నేను అప్పుడే చెప్పాను కదా, ఇంకా ఈ 2 వారాలతో ఈ సినిమా గేమ్ చేంజర్ వచ్చేస్తుంది ఇప్పుడని మనం చెప్పాము.
అవును.
గేమ్ చేంజ్ అయినా కానీ ఇంకా దాని గురించి మాట్లాడాలని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ అదేమీ
అంటే వైసీపీ వాళ్ళు దీన్ని ఒక పొలిటికల్ దానిలో వాడదామనండి.
అందుకనే అది జరగదండి, అది సాధ్యం కాలేదు. తెలంగాణలోనే ఫెయిల్ అయింది. అల్లు అర్జున్ అరెస్టు, దాన్ని రేవంత్ వర్సెస్ అల్లు, లేదా రకరకాలుగా ఎంత ప్రయత్నించినా చివరికి ఇండస్ట్రీ అంతా వెళ్ళి కూర్చొని ఆయన చెప్పింది చేశారు, దాన్ని బాహుబలి ప్రభాస్ అమలు చేశారు.
అవును.
కాబట్టి ఇప్పుడు దిల్ రాజు నాకేం ఇబ్బంది లేదంటున్నాడు. కాబట్టి వాళ్ళు అక్కడ ఏదో కేసులు పెడితే వచ్చే సమస్య ఏముండదు. కానీ రేట్ల పెంపుదల, బెనిఫిట్ షోలు అన్నదాని మీద మటుకు పరిశ్రమ ముందు ముందు ఆలోచించాలి. అంటే రెండు లెక్కలు వచ్చేసి ఉన్న డబ్బంతా ముందే ఒక సినిమాకే చూసేస్తే మా ఎక్కడ చూస్తారని చిన్న నిర్మాతలు, ఇలా అన్ని మల్టీప్లెక్స్ల్లో మీరు మల్టిపుల్ షోస్ వేస్తే మా థియేటర్లు ఏం కావాలని సింగిల్ స్క్రీన్ ఓనర్లు, ఇదొక సమస్య ఉంది పరిశ్రమలో.
అవును.
మూడోది, వీటి అన్నింటిలో నేను నిన్న ఆదివారం రాశాను, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఎంప్లాయీస్, వర్కర్స్ వాళ్ళ గురించి, వాళ్ళ పరిస్థితి పెరుగుదల ఏంటి, వాళ్ళకి పాన్ ఇండియా వద్దు.